C M C M జై NTR, జై NTR, జై NTR.
నందమూరి తారకరామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్లో ఆయన కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. NTR తనయుడు balakrishna తన తండ్రి సమాధి వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. NTR తెలుగువాడి వాడిని ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడన్నారు balakrishna. అంతకుముందే జూనియర్ NTR ఆయన సోదరుడు కళ్యాణ్ రామ్తో కలిసి ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకున్నారు. తాత సమాధి వద్ద పుష్పగుచ్చాలు ఉంచి వారిరువురు నివాళులర్పించారు. తారక్ను చూసేందుకు ఆయన అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. NTR నివాళులర్పిస్తున్న సమయంలో CM NTR అంటూ నినాదాలు చేశారు. అయితే వాటిని పట్టించుకోని తారక్ సమాధి వద్ద ప్రార్థనల తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయారు. గతేడాది NTR రాక సందర్భంగా ఘాట్ వద్ద జూనియర్ బ్యానర్లను అభిమానులు ఏర్పాటు చేయడం, నందమూరి balakrishna వాటిని తీసివేయించడం పెద్ద వివాదానికి దారితీసింది.
C M C M జై NTR, జై NTR, జై NTR, జై NTR, జై తారక్ బాబు. నా తారకన్నా, అన్నా NTR అన్నా, నా తారకన్నా, జై NTR.